వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం అండి. వేదిక ముందున్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. సాధారణంగా నేను ఒక మీటింగ్కి అటెండ్ అయితే ఆ కులానికి ఉన్న సమస్యలు ఏంటి, లేకపోతే కుల సంఘాలు ఏదన్నా అడిగితే దానికి మేము ఎట్లా స్పందించాలి, లేకపోతే నేను ఎంపీగా గెలిస్తే ఏం మాట్లాడాలి అనే విషయం మీద ఎక్కువ విశ్లేషించాలి. కానీ ప్రత్యేకంగా ఇవాళ మీటింగ్లో ఏంటంటే, నా మీద పోటీ చేసే అభ్యర్థి, అంటే నేను పుకార్లు వింటున్నాను, మరి ఎంతవరకు నిజమో లేదో నాకు తెలియదు. నా మీద పోటీ చేసే అభ్యర్థి వాళ్ళు తీసుకెళ్లే ప్రచారం ఏంటంటే, మీరు ఎమ్మెల్యే ఎవరికి వేసినా పర్లేదు, ఎంపీ వరకు నాకేయండి అని ఈ కులంలో కొందరికి అంటున్నారంట. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఈ పుకార్లు అయితే నేను విన్నాను. మీరు వేస్తారని అనట్లేదు, మీరు వేస్తారు.